ఇక నువ్వు ఫ్రేమ్ అవుట్ అయితే నేను ఫ్రేమ్ మీ నమ్ముతా అంటే మీకోసమే సెట్ చేస్తున్నాను సార్ నేను సెట్ చేసుకుంటాను నన్ను లోపల ఫైల్ సెట్ చేయి ఓకే ఓ షెట్ మచ్ సార్ ప్లీజ్ మీ సార్ చాలా వెనుక పూడు చూరా ప్లీజ్ ఓ ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే అరవై అయితే పైగా విడాకుల కేసులు గెలిచినా ఏ ఒక్క లైరూ లేరు మీరు ఏకంగా తొంభై ఎనిమిది కేసులు గెలిచి అతి త్వరలో వందో కేసుకి చేరువులో ఉన్నారు కదా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా గర్వంగా ఉంది రాజా ఈ విజయం నాదొక్కడిదే కాదు విడిపోదాం అనుకున్న జట్టలందరికి నా సక్సెస్ షేర్ చేస్తున్నాను మరి కాసేపట్లో తొంభై తొమ్మిదో కేసు వాదించబోతున్నారు కదా గెలుస్తారా ఏ తొంభై తొమ్మిదో కాదు వెరీ సూన్ వందో కేసు కూడా గెలిచి కిన్స్ రికార్డ్ బ్రేక్ చేస్తాను వన్స్ నే కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు శిష్య

పీడాకులు వద్దు అనుకుంటున్నాను ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్కి అన్యాయం చేయలేను కదమ్మా మీరే విడిపోతాం విడాకులు కావాలి ఇన్నారు అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం మళ్ళీ హ్యాపీగా ఉంటాం హౌ కెన్ ఇట్ పాసిబుల్ తల్లి సాధ్యం కాదు తల్లి ఆమె చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్ ఒకసారి ఆలోచించండి సార్ ప్లీజ్ ఒక పని చేయి శిష్య సార్ ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తాను అంతే వెంటనే దాన్ని నువ్వు పెళ్లి మళ్ళీ విడాకులు కావాలి వచ్చాయి అది కూడా నేనే బాధించేసి విడాకులు ఇప్పించేసి సర్జరీ పూర్తి చేసుకుంటా సారీ సార్ ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్రి నీకు జీతం వస్తుంది కదా కట్ చేసి పారా సారీ సార్ ఓకే సారీ సార్ యువర్ ఆనర్ సాల్ రానర్ ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది వంగారం కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచానో బుక్ లో నా పేరు రికార్డ్ కాబోతుంది వంద కేసు ఆల్రెడీ ఒక జట్ట మన ఆఫీసులో వెయిట్ చేస్తుంది వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను నువ్వు రెడీగా ఉండు నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం చెప్పండి చెప్పండి నాకు విడాకులు కావాలి మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ ఆశలు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా నానా చెప్పు నానా చెప్పు అంకుల్ చెప్పండి నేను ఇంటికి పెళ్లి చేసుకోవడం మన ఇంటి అవంట లేదు నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లపై పేరు రాసి పారేస్తాను అమ్మో ఈ ఆస్తి గొడవలు నా కొద్దు అన్నయ్యా పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సెలెంట్ గా ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జరుగుతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందరా బ్యాచ్ అనమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్నా ఆఖరికి హరిహరాదు లట్టు వచ్చినా కానీ నీ ఈఎంఐ పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్ ఈ హరిహరాదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధమేంటో చెప్తే వాళ్ళు ఫైవ్ సార్ వాళ్ళు ఎవరో నాకు తెలుసు సార్ నేను ఏదో ఫ్లోర్ చెప్పాను నేను రాశాను సార్ నేను కూడా మా అమ్మా నాన్నని కాదని వీటితో బయటికి వచ్చాను మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్ ఏమన్నారు నానమ్మ నానమ్మే సార్ చెవుడు పోసే నానమ్మా సరే పిల్ల గడప దాటి వెళ్తే నిన్నే కాదు నిన్ను కనిపించిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం పోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతంతో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్ కానీ ప్రేమ పెళ్లిలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు ఏమని చెప్పాలి ఎన్నని చెప్పాలి ఇతను సాడెస్ట్ బైపోలా పాజిటివ్ సైకో చూసారా సార్ నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది ఫిజిక్స్ కాదయా మ్యాథమెటిక్స్ కెమిస్ట్రీ రా ఇతనే ఓ మిస్ట్రీ అసలు మీ పెళ్ళి ఎప్పుడైంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సార్ సెవెంటీన్త్ సార్ అదే అంటే ఆగస్ట్ పదిహేను హాలిడే కదా సార్ అదంత రోజు టూ డేస్ డేట్ ఇచ్చారు సార్ చూసారా సార్ పెళ్లి రోజే గుర్తు లేనుడికి పెళ్ళం గుర్తుంటుంది అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకెందుకు తెలియదు సార్ చెప్పు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఫోర్ నైన్ కాదు కాదు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ జీరో డబల్ నైన్

తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దాం అంటే రాదండి సార్ వాడు ఎవడ లైవ్ లో గర్ల్ డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమని ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని ఇది పడుకోని ఇది ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ డ్రైవర్ కోపం వస్తుందంటే వినడే బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికే తీసుకెళ్ళడు నేను వేసుకున్న ఏ డ్రెస్ కి కాంప్లిమెంట్స్ ఇప్పుడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుంది అని చెప్పే కదా అన్నాడు సార్ దివ్య నీ డ్రెస్ ఈ రోజు చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నారు సార్ యూ డోంట్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడంకి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని పిలుస్తుంటది కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనుభూయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకు ఎలా ఉంటుంది అడగండి అమ్మా చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసు నుండే విషప ఆలోచనలు ఇది ఆలోచించే విధానం కృష్ణపల్ నోయలు కూడా అర్థం కదా సార్ ఎవడరా వాడు ఫేమస్ కమిడియన్ సార్ ఓ కమిడియనా ఎస్పీ గారి లాగా అతను సింగర్ గా సార్ సింగరా తెలీదా చూసారా సార్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలీదు ఇక నా వల్ల కాదు అయిపోయాను సార్ నాకు డివోర్స్ కావాలి అది వెక్స్ అయింది అయ్యాను నాకు డైవర్స్ కావాలి మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు బుక్ కి చివరి మెట్టు ఇక మీ మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బెగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా థ్యాంక్ యూ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు మరి ఎక్కడికి వెళ్ళాలి డైవర్స్ అనుకున్నాం కదా ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు సరే మీ ఊరికి టికెట్ వేస్తాలే ఎందుకు మా అమ్మ నాన్నని పలకరిస్తావా వెళ్ళి లేదు నిన్నే పర్మనెంట్ గా పంపుదామని నేను వెళ్ళవంటి ఇక్కడే ఉంటా ఇది నా ఇల్లు ఇది నా ఇల్లు కూడా నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ అసలు నీతో కలిసి ఉంటా నాది బుద్ధి తక్కువ అయితే పో ఇంకా ఇక్కడెందుకు అయితే నా వాటా నా మొహాన్ని పడే నేను వెళ్తా ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు

ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నా ఎక్స్క్యూజ్ మీ పర్ఫెక్ట్ హలో సరే సరే ఏం చేస్తున్నావ్ గ్రూప్ లో ఫోటోలు అవును ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉందా అప్ ఫ్రంటోరా ఫ్రంట్ కిచెన్ లో కావాల్సిన సామాగ్రి అంతా ఉందా అంటే ఇండక్షన్ స్టవ్ మిక్సీ ఇలాంటివి అన్నమాట అసలు ఎవరు మీరు రాజేష్ నా గురించి చెప్పలేదా ఓ పని మనిషి డోంట్ టాల్ మీ పని మనిషి టాల్ మీ సుచి స్వచిత్ర ఓ కాలు మీకు వచ్చిన స్వామిదంతో సరే చికెన్ ఎక్కడ కిచెన్ ఆ అక్కడ ఓ అర్జెంట్ గా ప్రొట్యూస్ చెప్తా కదా